i mean, how much emotional intelligence is important in relationship according to you? i think it's extremely important. i think it is extremely important to be able to look in the eyes of the person you are in a relationship with mm. and understand mm. what they are going through, mm. especially when they are going through something because of you. and that comes with empathy, that comes with emotional intelligence. i think it's extremely important. and hopefully nobody is born with emotional intelligence. we have to develop it. we have to grow it. సో ఐ కాన్స్టెంట్లీ ఆస్కింగ్ మై సెల్ఫ్ హౌ ఐ కెన్ బెటర్ పార్ట్నర్ టు మై వైఫ్ ఐ నో ఐ మెనీ ఫ్లాస్ హర్ ఫ్లాస్ నో అక్సెప్ట్ హర్స్ ప్రతి ఒక్క మనిషికి కొన్ని నాన్ నెగోషియబుల్ ఫ్లాస్ ఉంటాయి నాకు కొన్ని ఉన్నాయి అవి నా భార్యలో లేదు అన్నప్పుడే నేను ప్రేమించాను అందుకే పెళ్లి చేసుకున్నాను అవి ఉంటే నేను అసలు ముందుకెళ్ళే వాడినే కాదు అవి పక్కన పెట్టేస్తే కొన్ని ఉంటాయి మనకి నచ్చవు వాళ్ళకి కొన్ని మనలో నచ్చవు బట్ ఇట్స్ ఆల్ వర్త్ వెన్ యూన్ లవ్ ద పర్సన్ రైట్ అండ్ అండ్ అక్కడ వీళ్ళు నాకు ఎలా కావాలో నాకు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు మారాలని అనుకుంటే మాత్రం చాలా కష్టం దట్ ఈస్ ద బిగినింగ్ ఆఫ్ ది ఎండ్